శ్రావణ మాసంకి లెక్కలేనంత ప్రత్యేకతలు ఉన్నాయి. చెప్పాలంటే అన్ని పర్వదినాలే. ఇందులో శివుడిని పూజించడానికి నాలుగు సోమవారాలు, నారాయణుడిని పూజించడానికి నాలుగు శనివారాలు, అమ్మవారిని పూజించడానికి నాలుగు మంగళవారాలు, అలాగే లక్ష్మీదేవికి పూజించడానికి నాలుగు శుక్రవారాలు. ఇప్పటికే పదహారు రోజులు పండుగలు ఉంటాయి. ఇది కాక కృష్ణాష్టమి వస్తుంది, రాఖీ పూర్ణిమ వస్తుంది, గరుడ పంచమి, నాగపంచమి, నాగ చతుర్థి, శుద్ధ ద్వాదశి, రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఇలా చూస్తే మొత్తం శ్రావణ మాసం పండగల మాసం అనే చెప్పాలి. శ్రావణ మాసంలో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది అనే చెప్పాలి. ఇంత విశిష్టం ఈ మాసానికి ఉండడానికి కారణం ఏంటి అంటే అది శ్రావణ నక్షత్రంతో కూడుకుని ఉండడమే ప్రత్యేకత అని చెప్పాలి. చాతుర్మాస్యం మొదలు అవుతుంది అంటే అప్పుడు శ్రావణ మాసం వస్తుంది. చాతుర్మాస్యం అంటే నారాయణుడు యోగ నిద్రలోకి వెళ్ళే కాలం. అంటే ఆషాఢ ఏకాదశి కానీ